హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే స్కిన్ ప్రాబ్లమ్స్, అంటే చర్మ సమస్యలకు గల కారణాలు ఏంటి, అవి వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎటువంటి సిచ్యువేషన్లో ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, మెడిసిన్ ఏంటి, కొన్ని మెడిసిన్ కూడా చెప్తాను, తీసుకోవాల్సిన ఆహారం ఏంటి, తీసుకోకూడని ఆహారం ఏంటి అని ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకున్నాం. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్లైమర్ వచ్చేసి this information only for educational purpose, అంటే మెడిసిన్ పైన అవగాహన కొరకు చెప్పడం జరిగింది, డైరెక్ట్గా యూజ్ చేయకండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కారణాలు తెలుసుకోవాలి. ఏ ప్రాబ్లం అయినా కారణాలు తెలుసుకోవాలి కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిన్ ప్రాబ్లంకు మెయిన్గా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, అంటే చాలామంది యూత్ ఉంటారు కదా, 18 టీనేజ్ యూత్ స్టేజ్లో ఏంటంటే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం వల్ల ఈ ఫేస్ పైన యాక్ని అంటే మొటిమలు ఆయిల్గా మారడం, మరియు కొందరిలో కూడా ప్రెగ్నెన్సీ టైం అంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొంత మోనోపాజ్ టైంలో కూడా ఈ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయ్యి ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అవి తెలుసుకోండి. నీట్గా లేకపోవడం తరచుగా. సెకండ్ పాయింట్ ఏంటంటే క్లీన్నెస్ లేకపోవడం, ఫేస్ క్లీన్గా లేకపోవడం, దుమ్ము, చెమట, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా కారణాలు అయితే, అలర్జీస్ అంటే సోప్స్, క్రీమ్స్ యూజ్ చేయడం, కాస్మెటిక్స్, క్లాత్స్ అంటే దుస్తులు, ఫ్యాబ్రిక్స్ వల్ల దద్దుర్లు రావడం, ర్యాపిడి, దురద, ఎటువంటి అలర్జీస్ వల్ల కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇన్ఫెక్షన్స్ అంటే బ్యాక్టీరియల్, ఫంగల్, వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఈ రింగ్ వార్మ్, స్కాబిస్ వంటివి ఈ వైరల్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఇవి వస్తుంటాయి. అంతేకాకుండా న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అంటే స్కిన్కు మెయిన్గా విటమిన్ సి అవసరం. అంతేకాకుండా ఏ కావచ్చు, ఈ కావచ్చు, జింకు, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇవన్నీ కంపల్సరీ అవసరం. ఇవి తక్కువైనట్లయితే చర్మం ఎండిపోవడం, పొడిగా మారడం, క్రాకింగ్స్ రావడం, ఇటువంటి న్యూట్రిషన్ లోపం వల్ల కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంతేకాకుండా స్ట్రెస్ అంటే యాంగ్జైటీ అంటే టెన్షన్ పడడం వల్ల కూడా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయ్యి మొటిమలు, ఇచ్చింగ్ రావడం జరుగుతుంది. మరియు క్లైమేట్ చేంజెస్ అంటే వింటర్ కావచ్చు, సమ్మర్ కావచ్చు, రైనీ సీజన్ కావచ్చు, ఇటువంటి సీజన్స్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేటివి వస్తుంటాయి. ఇవన్నీ కారణాలు. ఏదో ఒక కారణం అయితే స్కిన్ ఇన్ఫెక్షన్స్కు కారణం అవుతుంది. ఫస్ట్ ఫైండ్ అవుట్ చేయండి, ప్రాబ్లమ్ను ఫైండ్ అవుట్ చేస్తే ఇప్పుడు మెడిసిన్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, జస్ట్ టూకీగా చెప్తాను, అంటే డైరెక్ట్ కాకుండా మెడిసిన్ ఫార్ములా చెప్తాను. ఓకే, యాక్ని మొటిమలకు అయినట్లయితే క్లిండామైసిన్, బెన్ పైరాక్సైడ్ ఇటువంటివి ఎక్కువగా రిఫర్ చేస్తుంటారు. ఈ మొటిమలు అయినట్లయితే ఈ క్లిండామైసిన్ సూపర్గా పనిచేస్తుంది. ఫంగస్ అంటే ఈ రింగ్ వామ్ కావచ్చు, డాండ్రఫ్, హెయిర్లో డాండ్రఫ్ కావచ్చు, దీనికి కెటకోనజోల్ క్రీమ్స్, షాంపూస్ ఉంటాయి. క్లోట్రిమోజోల్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. లులికోనజోల్ కూడా చాలా బాగా పనిచేస్తుంది వీటికి, రింగ్ వామ్స్కు. ఇచ్చింగ్ అలర్జీస్ అంటే దురద వచ్చినట్లయితే సిట్రిజన్, లివోసిట్రిజన్ ఇటువంటి మెడిసిన్ తీసుకోవచ్చు. ఒకవేళ చర్మం చాలా ఎండిపోయినట్లుంటే మాయిశ్చరైజింగ్ క్రీమ్స్, గ్లిజరిన్ వంటివి, అలోవీరా వంటివి ఇవి తీసుకున్నట్లయితే ఈ ఎండిపోయిన చర్మం బాగుపడుతుంది. ఇన్ఫెక్షన్స్ అంటే ఇక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినట్లయితే mupirocin ointments, fusidic acid creams ఇవన్నీ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ తగ్గించగలరు. ఎగ్జాక్ట్లీ ఇవి కాదు, జస్ట్ మీకు అవగాహన కొరకు బేసిక్ ఫార్ములా చెప్పడం జరిగింది. ఓకే, ఫుడ్ మరియు అసలు రాకుండా ఉండాలంటే ఏ ఫుడ్ తీసుకోవాలి, అవసరమైన ఫుడ్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మెయిన్గా ఫుడ్ విషయానికి వస్తే విటమిన్ ఏ ఫుడ్ అనేది ఈ స్కిన్కు చాలా బాగా ఉంటుంది. క్యారెట్, స్వీట్ పొటాటో ఇటువంటి వాటిలో ఈ విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. Vitamin C food oranges, lemon, tomato ఇటువంటి దానిలో విటమిన్ సి ఉంటుంది, అది ఎక్కువ తీసుకోండి. Vitamin E food, almonds, sunflower seeds, olive oil ఇవన్నీ విటమిన్ ఈకి సంబంధించినవి. ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా స్కిన్ గ్లో వస్తుంది. జింక్ ఫుడ్ అంటే జింక్ ఎక్కువగా ఉన్నది పంప్కిన్ సీడ్స్ ఉంటాయి, ఎగ్స్ లోపల ఉంటుంది జింక్, ఇది ఎక్కువగా తీసుకోండి. వాటర్ ఎక్కువ తీసుకోండి, 3 to 4 litres water తాగండి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఫిష్ ఎక్కువ తీసుకోండి, వాల్నట్స్ ఇవన్నీ తీసుకున్నట్లయితే స్కిన్ గ్లోకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఉపయోగపడతాయి. నెక్స్ట్ తినకూడని ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మెయిన్గా ఏంటంటే ఆయిల్ ఫుడ్స్ ఎక్కువగా, స్పైసీ కారం ఎక్కువగా, బేకరీ ఐటమ్స్, కూల్ డ్రింక్స్ మరియు స్లీపింగ్ అంటే నిద్ర ఎక్కువగా పోకపోవడం, అంటే ఆలస్యంగా పోవడం, చర్మం క్లీన్గా ఉంచుకోకపోవడం, స్ట్రెస్ పడడం, మెడిటేషన్ చేయకపోవడం, ఇవన్నీ కారణాలు అనేటివి ఇవి కారణాలు మెయిన్గా. హోమ్ మేడ్ అంటే అలోవీరా జెల్ మీ దగ్గర దొరుకుతుంది. దురద, పొడితనం, మొటిమలకు చాలా బాగా పనిచేస్తుంది. నీమ్ లీవ్స్ అంటే నిమ్మ ఆకులు, ట్రమాటిక్ అంటే ఈ పసుపు ఉంటుంది కదా అది కూడా, హనీ, ఇవన్నీ కూడా చర్మం యొక్క గ్లోను పెంచడంలో చాలా బాగా ఉపయోగపడతాయి. హోమ్ రెమెడీస్ లాగా ఉపయోగపడతాయి. అంటే ఒక ఐడియా కొరకు మీకు చెప్తున్నాను, డైరెక్ట్గా ఏది యూజ్ చేయకండి, డాక్టర్ సలహా మేరకు యూజ్ చేయండి. Thank you for watching.